మిత్రులకు శుభోదయం. శ్రీ చాణక్య నీతి 5వ అధ్యాయంలో 17వ శ్లోకం చూస్తున్నాం. ఎవరి దగ్గరికి ఏవి అధికంగా ఉంటాయో వాళ్ళని మనం ఆశ్రయిస్తే మన కోరికలు నెరవేరుతాయి. నాస్తి మేఘ సమం తోయం. నీరు కావాలి అంటే వరుణదేవుణ్ణి ఆశ్రయించాలి, మేఘాలు కురవాలి. మేఘానికి మించినటువంటి నీళ్లు ఇంకా దేని దగ్గర కూడా ఉండవు. నాస్తి చాత్మ సమం బలం. అలాగే మన ఆత్మ బలానికి మించినటువంటి బలం మరొకటి లేదు. ప్రతి పనికి కూడా ఎవరి మీద ఆధారపడదాము, వాడొచ్చి చేయాలి వీడొచ్చి చేయాలి అనుకుంటూ పిరికితనంతో బతికేదానికంటే కూడా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేయటం మూలంగా జీవితంలో జయం అనేటటువంటిది లభిస్తుంది. నాస్తి చ ఆత్మ సమం బలం నాస్తి చక్షు సమో తేజో. అంతేకాదు, కంటి నుండి వచ్చేటటువంటి తేజస్సుకు మించినటువంటి వెలుగు మరొక్కటి లేదట. నాస్తి చక్షుస్సమం తేజ. కంటి యొక్క వెలుగుకు మించినటువంటి వెలుగు మరొక్కటి లేదు. ఈ మధ్యనే ఎక్కడో ఒక వైద్య మిత్రుడు చెప్పాడు, మనము ఎన్నో సైన్స్ పరికరాలతోటి పరిశోధనలతోటి ఎన్నెన్నో కనుక్కున్నామండి, కానీ కంటిని మాత్రం మనం పునర్నిర్మించలేకపోతున్నాము. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ఒక కంటిని మనం తయారు చేయలేము అన్నాడు మా డాక్టర్ గారు. ఎందుకు అంటే దానికి ఉన్నటువంటి టెక్నాలజీ మానవులకు అందనటువంటిదిగా ఉంది. అందుకనే నాస్తి చక్షు సమో తేజ, కంటి నుంచి వచ్చేటటువంటి వెలుగుకు మించినటువంటి తేజస్సు మరొక్కటి లేదు. నాస్తి ధాన్య సమం ప్రియం. అన్నిటికంటే కూడా విలువైనటువంటిది ధాన్యం. ధాన్యానికంటే కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది మరొక్కటి లేదట. ఎందుకయ్యా అంటే మనిషి బతకాలి అంటే తినాలి, తినాలి అంటే తిండి గింజలు ఉండాలి కదా. అందుమూలంగా నాస్తి ధాన్య సమం ప్రియం. మనకు ఉన్నటువంటి వరి గింజలు వడ్ల గింజల కంటే కూడా, లేక గోధుమ గింజల కంటే కూడా తిండి గింజలు, ఒక మాట చెప్పాలి అంటే తిండి గింజలకు మించినటువంటి మరొకటి ఏది కూడా మనకు ప్రేమపాత్రమైనటువంటిది ఉండదు అన్నాడు చాణక్యుడు. There is no water like that which falls from the cloud. మేఘం నుంచి పడేటటువంటి వర్షానికి మించినటువంటి నీరు మరొక్క చోట ఉండదు. ఎందుకంటే అరగంటలోనే 21 సెంటీమీటర్ల వర్షం కురిపించేసి బొంబాయి నగరం లాంటి దాన్ని కూడా ముంచివేసినటువంటి ఘటనలు మనకి తెలుసు. And no strength like one's own. ఆత్మబలానికి మించినటువంటి బలం మనకి లేదు. ఎందుకయ్యా అంటే నీలో గనక ఆత్మబలం ఉంటే నీ యొక్క ఆత్మస్థైర్యం ఉంటే కరాటే విద్యల్లో ఒకేసారి 10-15 పెంకుల్ని కూడా, ఇటుకల్ని కూడా పగలగొట్టగలిగినటువంటి ఆత్మబలాన్ని, ఆత్మస్థైర్యాన్ని పొందుతూ ఉంటారు కరాటే నేర్చుకునేటువంటి వాళ్ళు. మనం చూస్తూనే ఉన్నాం. No radiance shines like that from the eyes. మన యొక్క కంటి నుంచి వచ్చేటటువంటి వెలుగుని మించినటువంటి వెలుగు మరొక్కటి లేదు. And no wealth is dearer than stored food grains. ధాన్యాన్ని మనం పొదుపు చేసుకోవటం మూలంగా ఉన్నటువంటి ప్రయోజనం మరొక్కటి ఏది ఉండదట. There is no wealth is dearer than stored food grains. తిండి గింజలను భద్రపరుచుకోవటం మూలంగా మనం చాలా ఆనందంగాను ధైర్యంగాను ధనం ఉన్నది అనేటటువంటి ఒక ఆత్మస్థైర్యంతో మనం ఉండగలుగుతాము అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.